Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 27వ భాగాన్ని వినేద్దాం. దేవి గారి ప్రవర్తన చూసిన రామ్కి చిరాగ్గా అనిపించి మరొక ఛాన్స్ ఇద్దామని ఫిక్స్ అయ్యి అప్పుడు కూడా మారకపోతే దాత్రిని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని ఫిక్స్ అవుతాడు. రామ్ ఏం మాట్లాడకుండా ఉండేసరికి, ఏమైందిరా, వర్క్ మీద ఏమైనా బయటకు వెళ్తున్నావా? నీకైనా టిఫిన్ ఇవ్వమని చెప్పు, మళ్ళీ లేట్ అవుతుంది కదా. అయినా నువ్వు ఇప్పుడు వెళ్ళి దాత్రిని ఏమీ అనకు, ఎందుకంటే పాపం పనిలో ఉంది కదా, అందుకే అలా అంది, లేదంటే ఎప్పుడు అలా అనదులే అని అంటారు. ఓకే మామ్ అని హాల్ వైపు వెళ్తున్న రామ్ని చూసి, ఇలానే వాడికి నీ గురించి నెగిటివ్గా చెప్పడమే నా పని దాత్రి, నా కొడుకుని నాకు కాకుండా చేసినందుకు నీకు ఇదే శిక్ష, వాడి నోటి నుండి నేను పంపించేలా చేస్తాను, ఇది మాత్రం ఫెయిల్ అవ్వనివ్వను అని నవ్వుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు దేవి గారు. దేవి గారు వెళ్ళిపోయిన తర్వాత నేను దాన్ని తీసుకుని బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మేము వెళ్ళిపోతే మామ్ ఇంకా దారుణం అయిపోతుంది, డాడ్ని నందుని చాలా దారుణంగా చూస్తుంది, నందు అంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన డాడ్ అన్యాయం అయిపోతారు, అందుకని మామ్ని ఎలా అయినా మార్చాలి, ఇలానే ఉంటే ఏదో ఒకరోజు మా ఇద్దరి మధ్య పెద్ద గొడవే చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు రామ్. ఒప్పుకున్నట్టే ఒప్పుకొని ఇలా డ్రామా చేద్దామని ఫిక్స్ అయ్యావా మామ్? అలాంటివి ఈ రామ్ దగ్గర పనికి రావులే, నా దగ్గర దాన్ని ఎంత నెగిటివ్ చేయాలని చూసినా నేను దానికి అంతకు మించి దగ్గరవుతా, నువ్వు ఇలా డ్రామా క్రియేట్ చేస్తున్నావని ఎట్టి పరిస్థితుల్లో దానికి మాత్రం తెలియనివ్వను, తెలిస్తే మళ్ళీ మొదటికే వస్తుంది. అలా కాసేపు కూర్చుని కిచెన్లో దోశలు వేస్తున్న దాత్రిని చూసి మెల్లగా వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు. ఒక్కసారిగా కంగారు పడిపోయి చేతిలో ఉన్న పిండి గెరిటిని వదిలేస్తుంది దాత్రి. దాత్రి టెన్షన్ చూసి, ఎందుకే కంగారు, నేనే కదా అని వీపు మీద ఉన్న చిరు చెమటని మెల్లగా ఊది, కిచెన్లో రొమాన్స్ బాగుంటుందంట, ట్రై చేద్దామా అని అంటాడు. దాత్రికి ఒక్కసారిగా కిచెన్లో ఊహించుకున్న తన కళ గుర్తుకొచ్చి, వద్దు వద్దు, మీరు బయటికెళ్ళండి, ఎవరైనా వస్తే బాగోదు అని కంగారు పడుతూ ఉంటుంది. వస్తే వాళ్ళే వెళ్ళిపోతారులేవే, ఎంతో ఆశగా అడుగుతుంటే ఎప్పుడు చూసినా కాదు అంటావేంటి, ఒక్కసారి ట్రై చేద్దాం అని నడుము చుట్టూ చుట్టేస్తున్న రామ్ని ఆపలేక కంగారు పడుతూ ఉండగానే లోపలికి రావచ్చా అండి అని సావిత్రమ్మ గారి మాట వినపడి దెబ్బకి దాత్రిని వదిలేస్తాడు రామ్. డోర్ దగ్గర నిలబడి ఉన్న సావిత్రమ్మ గారిని చూసి దాత్రి కంగారు పడి తలదించేస్తే రామ్ మాత్రం ఏమీ తెలియనట్టు స్టైల్గా నడుచుకుంటూ బయటికి వెళ్ళేలోపు, ఏరా దాని ఎందుకు అలా నీ అల్లరితో ఏడిపిస్తున్నావు అని చెవు పెట్టుకుంటారు. నేనేం చేశానానమ్మా, ఏదో సరదాగా అంతే, ఫోన్ వస్తుంది తర్వాత కలుద్దాం అని బయటికి వెళ్ళిపోతాడు. రామ్ని చూసి నవ్వుకుని దాత్రి దగ్గరకు వచ్చి, నీ రాముడు అల్లరి రాముడే దాత్రమ్మ, నీ మీద ఎంత ప్రేముందో వాడికి, ఇన్ని రోజులు బయట పెట్టకుండా బాగానే నటించాడు అని నవ్వుతారు. దాత్రి సిగ్గుపడుతూ ఉండడం చూసి, తొందరగా పెళ్లి ముహూర్తం పెట్టించాలి, లేదంటే కష్టం అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, అమ్మమ్మ ఇదిగో టిఫిన్ చెయ్యి అని టాపిక్ మార్చాలని చూస్తుంది. వీరికి అన్నీ వాళ్ళ తాత బుద్ధులే వచ్చినట్టున్నాయి, ఆయన కూడా అంతే, నన్ను క్షణం కూడా వదిలేవారు కాదు అని ముసిముసిగా నవ్వుకొని దాత్రి ఇచ్చిన టిఫిన్ ప్లేట్ తీసుకుని హాల్లోకి వచ్చేస్తారు.
దాత్రి మాత్రం సిగ్గుపడుతూనే దోశలు కంప్లీట్ చేసి బెరుకుగా బయటికి వస్తుంది. హాల్లో ఎక్కడా కనిపించని రామ్ని కళ్ళతోనే వెతుకుతూ ఉండడం చూసిన సావిత్రమ్మ గారు చిన్నగా నవ్వుకొని, వాడిక్కడ లేడే, గదిలోకి వెళ్ళిపోయాడు, వెళ్ళు వెళ్ళి టిఫిన్ ఇచ్చిరా అని అంటారు. వస్తారులే అమ్మమ్మ, సిగ్గుపడకుండా టిఫిన్ ఇచ్చిరా, ఈలోపు మీ మామయ్య వస్తే నేను టిఫిన్ పెడతానులే. అమ్మమ్మ నువ్వు వెళ్ళి ఇచ్చిరా అమ్మా. నేను ఆ మెట్లు ఎక్కలేని తల్లి, నువ్వు వెళ్ళి నీ బావకి టిఫిన్ పెట్టు అనడంతో తప్పక రామ్ కోసం టిఫిన్ తీసుకుని వెళ్తుంది దాత్రి. కిషోర్ గారు ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడీ అయి బయటికి వచ్చి, దాత్రి తల్లి తొందరగా టిఫిన్ పెట్టరా, ఈరోజు ఆఫీస్కి తొందరగా వెళ్ళాలి అని హాల్లోకి వస్తూనే ఉంటారు. అది ఇప్పుడే నీ కొడుకు కోసం టిఫిన్ తీసుకెళ్ళింది కిషోర్, నేను పెడతాను నువ్వు కూర్చో అని అనడంతో సావిత్రమ్మ గారు పెట్టిన టిఫిన్ తింటూ ఉంటారు. అవును కిషోర్, దేవి నైట్ ఎన్నింటికి వచ్చింది? పొద్దున కూడా అసలు బయటికి రాలేదు. నిజంగానే ఒప్పుకుందా లేదంటే ఏమైనా ప్లాన్ చేస్తుందా? నైట్ 11 గంటలకు వచ్చిందిలే అమ్మ, వచ్చి రాగానే అడిగాను నిజంగానే ఒప్పుకున్నావా లేదంటే ఏమైనా చేస్తున్నావా అని. నమ్మకం లేకపోతే వదిలేసేయండి, నేను మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాను అని అంటుంది. దేవి ఇప్పుడు ఏమైనా ప్లాన్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదమ్మా, బయటికి గెంటేస్తాను, అప్పుడు తెలుస్తుంది. నీ కొడుకుండగా మనం భయపడాల్సిన అవసరం లేదులే కిషోర్, వాడే చూసుకుంటాడు, నువ్వు కంగారు పడకు. ఆ నమ్మకంతోనే ఉన్నానమ్మా. సరే, కనీసం టిఫిన్ చేయడానికి కూడా రాలేదా? లేచిందా అసలు? ఇంకా లేవలేదు, ఆకలేస్తే తనే తింటుందిలే, నందు వస్తే తనకు పెట్టు, నేను బయలుదేరుతున్నాను అని హడావిడిగా బయటికి వెళ్ళిపోతారు కిషోర్ గారు. ఇదేంటి ఇంకా లేవలేదు? నందు మార్నింగే లేచి మళ్ళీ పడుకున్న విషయం తెలియక నందు రూమ్ వైపు వెళ్తారు సావిత్రమ్మ గారు. దాత్రి లోపలికి వెళ్ళి బెడ్ మీద కూర్చుని ఉన్న రామ్ని చూసి, బావా మీరు చేసిన పనికి అమ్మమ్మ దగ్గర దొరికిపోయాం అని అంటుంది. నేనేం చేశానే, చేద్దామని అనుకునే లేపే నానమ్మ వచ్చేసింది, లేదంటే కిచెన్లో రొమాన్స్ని అసలు మిస్ చేసేవాడినే కాదు. రామ్ మాటలకి నోరు తెరిచి అలానే చూస్తూ చేతిలో టిఫిన్ ప్లేట్ పెట్టి తినండి అని అంటుంది. నువ్వు తిన్నావా ఇంతకీ? నేను తింటాను, మీరు తినండి. ఇంకెప్పుడు తింటావు? ఆఫ్టర్నూన్ అయ్యాక తింటావా? దగ్గరికి రా పెడతాను. మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను. అంతేగాని మీకోసం తీసుకొచ్చింది నాకు పెట్టేసి మీరు కొంచెమే తింటున్నారు, నేను నిన్న కూడా గమనించాను. అబ్బో అవునా అని అంటున్న దాత్రిని చూసి, ఇప్పుడు నువ్వు కిందికి వెళ్తే మళ్ళీ రావు కానీ అని అంటూ ప్లేట్లో ఉన్న దోశలు చూసి షాక్ అవుతాడు. వస్తా బావా ఉండండి అని అంటున్న దాత్రిని చూసి, ఏంటే ఇవి అని అంటాడు. దోశలు బావా. అవునా, మరి నాకు తెలియదులే, అసలు ఎన్ని వేశావే? ఎన్ని వేశాను బావా, 8 కదా, తింటూ ఉండండి నేను తీసుకుని వస్తాను అని అంటున్న దాత్రి చేయి పట్టుకుని కొట్టానంటే మూతి పగులుతుంది. ఇన్ని తీసుకుని వచ్చి ఇవన్నీ నన్నే తినమని మళ్ళీ నువ్వు వెళ్ళి తెచ్చుకుంటావా? నాది కడుపు అనుకున్నావా చెరువు అనుకున్నావా? నోరు మూసుకొని కూర్చో తిందాం అని కూర్చోబెడతాడు. తినొచ్చు కదా బావా, నైట్ కూడా ఏమీ తినలేదు కదా. నేను ఇంత హెవీ ఫుడ్ తీసుకోను, డైలీ జిమ్ చేస్తాను. నువ్వు ఇలాంటివి పెట్టి నన్ను ఫ్యాట్ బాయ్ని చేయకు. ముందు నువ్వు తిను, చాలా బక్కగా ఉన్నావు, నాతో వేగలేక ఏడుస్తావు.
నేనేం బక్కగా లేను అని మూతి ముడిచిన దాత్రి నోట్లో దోశ పెడుతూ, అవును లేవు, నాకే కళ్ళు పోయాయి, ఇలా కనిపిస్తున్నావు అని అంటాడు. ఏంటి బావా ఆ మాటలు, తప్పు, అలా అనకూడదు. సర్లే తిను అని ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుని టిఫిన్ కంప్లీట్ చేస్తారు. ప్లేట్ తీసుకున్న దాత్రిని చూసి షాపింగ్కి వెళ్దాం ఇంకో 10 మినిట్స్లో అని అంటాడు. షాపింగా ఎందుకు బావా? మాల్ బయట పల్లీలు అమ్ముతున్నారంట, కొనుక్కొని వద్దాం అని అంటున్న రామ్ని చూసి, మన ఇంట్లో ఉన్నాయి కదా బావా, కావాలంటే ఇస్తాను కదా, ఇప్పుడు పల్లీల కోసం షాపింగ్ చేయాలా అని అంటుంది. దాత్రి నడుము దగ్గర పట్టుకుని గట్టిగా గిచ్చేసి, పల్లెటూరు నువ్వు తెలిసి అడుగుతావో తెలియక అడుగుతావో తెలియదు కానీ నాకు మాత్రం మెంటల్ తెప్పిస్తావే, షాపింగ్కి ఎందుకంటావేంటే, డ్రెస్సెస్ ఏమైనా తీసుకుందు అని అంటాడు. నాకు డ్రెస్సెస్ ఏమీ వద్దు, కావాలంటే నందుకు తీసుకోండి. నందు కూడా తీసుకుందాం, నువ్వు వెళ్ళి తనను కూడా రెడీ అవ్వమని చెప్పు, సరదాగా వెళ్ళి వద్దాం అని అంటున్న రామ్ని చూసి ఏదో మాట్లాడాలని నోరు తెరుస్తున్న దాత్రిని చూసి, ముందు వెళ్ళి చెప్పిరా తర్వాత మాట్లాడు అని అంటాడు. సర్లేండి అని కిందికి వెళ్ళిపోతుంది దాత్రి. నందు కోసం రూమ్లోకి వెళ్ళిన సామిత్రమ్మ గారు ఆదమర్చి నిద్రపోతున్న నందుని చూసి, దీనికి ఈ మధ్య నిద్ర బాగా ఎక్కువైంది అని వీపు మీద గట్టిగా ఒక్కటేస్తారు. అబ్బా అంటూ లేచి కూర్చుని, ఏంటి నానమ్మ ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా, ఇప్పుడు నాతో ఏం పని ఉందని లేపేస్తున్నావు, అయినా నేను మార్నింగ్ కాఫీ తాగే పడుకున్నాను అని ఆవలిస్తూ అంటుంది నందు. నీతో ఏమైనా పనుంటేనే లేపుతానని ఏంటే, టైం చూసావు ఎంత అయిందో, లేచి బ్రష్ చేసి టిఫిన్ చేయి, మీ వదిన మనందరి కోసం కిచెన్లో మరీ టిఫిన్ రెడీ చేసింది, నువ్వు లేట్ చేస్తే అది చల్లారిపోతాయి, అప్పుడు మళ్ళీ కిచెన్లోకి వెళ్ళడానికి చూస్తుంది, నీకు ఇష్టమా అది? వద్దులే వెళ్తున్నాను అని వాష్రూంలోకి వెళ్తున్న నందుని చూసి సావిత్రమ్మ గారు బయటికి వెళ్తుండగానే దాత్రి లోపలికి వస్తుంది. నందు బావా షాపింగ్కి వెళ్దామన్నారు, తొందరగా అంట రెడీ అవ్వు అని అంటుంది దాత్రి. ఇప్పుడు షాపింగ్ ఏంటి వదినా, నేను కాలేజీకి వెళ్ళాలి కదా అని అంటున్న నందుని చూసి, నీకు ప్రాక్టికల్స్ అయిపోయినాయి కదా, ఇంకేం కాలేజ్, రెడీ అవ్వు వెళ్దాం అని అంటూ వస్తాడు రామ్. ప్రశాంత్ని కలుద్దామని ప్లాన్ వేసుకున్న నందుకి ఇప్పుడు రామ్ షాపింగ్ అనేసరికి సరే అని సైలెంట్గా తలూపి వెళ్ళిపోతుంది నందు. ఇప్పుడేం షాపింగ్ రా అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, ఊరికేనానమ్మా వెళ్ళి వస్తాం అని బయటికి వెళ్ళిపోతాడు. ఏంటో వీడు అర్థం కాడు అని అనుకుని దాత్రిని తీసుకుని బయటకు వచ్చేస్తారు. రూమ్ ఖాళీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన నందు ఫాస్ట్గా మొబైల్ తీసుకుని, ఈరోజు కలవడం కుదరదు ప్రశాంత్ అని మెసేజ్ పెట్టి బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. నందు కూడా రెడీ అయిన తర్వాత దేవి గారికి చెప్పకుండానే ఇద్దరిని తీసుకుని మాల్కి వెళ్ళడానికి బయటకు వస్తారు. కార్ దగ్గరికి రాగానే ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తున్న దాత్రిని చూసి, నువ్వు వెనక కూర్చో నందు, నువ్వు కూర్చో ఇక్కడ అని డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ అంటాడు రామ్. దాత్రి ముఖం మార్చేసి వెనక సీట్లోకి వెళ్తూ ఉండగానే వెనకే ఉన్న నందు, అదేంటన్నయ్య వదిన్ని కూర్చోమను, నేను వెనక కూర్చుంటాలే అని అంటుంది. వద్దు నువ్వు ఇక్కడే కూర్చో, అది వెనక కూర్చుంటుంది అని అనడంతో ఇంకా సైలెంట్గా రామ్ పక్కన కూర్చుంటుంది నందు. దాత్రి వైపు ఒక లుక్ వేసి కార్ స్టార్ట్ చేస్తాడు రామ్. ఇంకెప్పుడు కూర్చోమని చెప్పినా కూడా కూర్చోను అని గట్టిగా అనుకుని విండోల నుంచి బయటకు చూస్తూ ఉంటుంది దాత్రి.
ఒక అరగంట ప్రయాణం తర్వాత మాల్ ముందు కారు ఆపి, మీరు వెళ్ళండి, నేను కార్ పార్క్ చేసి వస్తా అని అంటాడు రామ్. నందు తలూపి కారు దిగితే దాత్రి స్పీడ్గా దిగేసి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. నందు తన వెనకే వెళ్తుంది. దాత్రిని చూసి నవ్వుకుని కార్ పార్క్ చేసి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు రామ్. దాత్రిని చూసి, ఏంటి వదిన అన్నయ్య మీద కోపం వచ్చినట్టుంది, నన్ను కూర్చోమన్నాడని అని అంటుంది నందు. అయ్యో అలాంటిదేమీ లేదు నందు, నువ్వు కూర్చుంటే ఏంటి నేను కూర్చుంటే ఏంటి, నేనేమీ అనుకోవట్లేదు, ఊరికే బావని కాసేపు ఆట పట్టిద్దామని. అయ్యో బాబోయ్, నువ్వు కూడా అన్నయ్యని ఆట పట్టిద్దామని, సరే నేను కూడా చూస్తాను అని అంటున్న నందుని చూసి చిన్నగా నవ్వుతుంది దాత్రి. ఇంకా లోపలికి రాని రామ్ కోసం ఎదురు చూస్తూ ఒక పక్కన నించుంటారు ఇద్దరు. ఏంటి వదిన అన్నయ్య ఇంకా రావడం లేదు, కార్ పార్కింగ్ చేయడానికి ఇంతసేపా అని అంటున్న నందు ఎదురుగా వచ్చి హాయ్ నందు అని పలకరిస్తాడు ప్రశాంత్. ప్రశాంత్ని చూడగానే నందు కంగారు పడిపోతూ, ప్రశాంత్ నేను ఈరోజు నిన్ను కలవడం కుదరదని చెప్పాను కదా, మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చేసావా, ప్లీజ్ వెళ్ళిపో, అన్నయ్య చూస్తే బాగోదు, నేను అన్నయ్యకి చెప్తానని ఫిక్స్ అయ్యాను కదా, అది నేను మాత్రమే చెప్పాలి, ఇలా మనం కలుసుకుని అన్నయ్యకి తెలిసి అడగడం నాకు నచ్చదు, ప్లీజ్ వెళ్ళిపో అని డోర్ వైపు చూస్తూ కంగారుగా అంటుంది. నేనేమీ మిమ్మల్ని ఫాలో అవుతూ రాలేదు నందు, నార్మల్గానే మాల్కి వచ్చాను, నువ్వు కనిపించావు వచ్చి పలకరిస్తున్నాను, అయినా మనం ఏం తప్పు చేయడం లేదు కదా, లవ్ చేసుకుంటున్నాం, ఇంట్లో వాళ్ళకి చెప్పే కదా మ్యారేజ్ చేసుకుంటాం, ఒకవేళ మీ అన్నయ్య ఇప్పుడు చూసినా నేనేం కన్విన్స్ చేస్తాలే. నువ్వు కన్విన్స్ చేయడం వేరు, నేను చెప్పడం వేరు ప్రశాంత్, నన్ను అర్థం చేసుకో, అన్నయ్యకి నేనే చెప్పాలి, ఒకవేళ అన్నయ్య ఒప్పుకోకపోతే అప్పుడు నువ్వు చెబుతావు కానీ, అంతేకాని ఇలా వద్దు, నువ్వు వెళ్ళిపో, నేను తర్వాత కలుస్తాను. ఎందుకు నందు ఇలా మాట్లాడుతున్నావు? సిస్టర్ మీరైనా చెప్పండి, నేను మీ బావతో మాట్లాడటం తప్ప నందు చెప్పడం కంటే నేను చెప్తే ఇంకా బాగుంటుంది కదా అని అంటున్న ప్రశాంత్ వైపు వెర్రిముఖం వేసుకుని చూస్తూ ఉంటుంది దాత్రి. ప్రశాంత్, ఒక పక్క నుంచి నేను చెప్తూ ఉంటే నువ్వు మళ్ళీ వదిన అడుగుతావేంటి, నువ్వు వెళ్తావా వెళ్ళవా అని డోర్ వైపు చూసేసరికి రామ్ వస్తూ కనిపిస్తాడు. రామ్ని చూడగానే అన్నయ్య వచ్చేస్తున్నాడు, ఇప్పుడు వచ్చి నన్ను ఏమైనా అనాలి, నీతో నేను మాట్లాడను అని టెన్షన్ పడుతూ ఉంటుంది నందు. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉండగానే రామ్ వాళ్ళ దగ్గరకు వచ్చేసి నందు ఎవరితను అని అంటాడు. నందు టెన్షన్ పడిపోతూ అది అది అన్నయ్య అని ప్రశాంత్ని కోపంగా చూస్తూనే ఇతను ఇతను అని అంటుంది. దాత్రి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది తప్ప నోరు తెరిచి మాట్లాడదు. చెప్పు నందు ఎవరు అని అంటున్న రామ్ని చూసి అది సార్ నేను అని నోరు విప్పుతున్న ప్రశాంత్ని కోపంగా చూస్తుంది నందు. ప్రశాంత్ సైలెంట్ అయిపోతే ఎందుకు నందు అతన్ని చూపులతోనే చంపేస్తున్నావు, నా బావని మరీ అంతలా భయపెట్టుకు నందు, చూడ్డానికి చాలా అమాయకుల్లా ఉన్నాడు అని నవ్వుతూ ఉంటాడు రామ్. దాత్రి నందు ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటే ప్రశాంత్ నవ్వుతాడు. ప్రశాంత్ నాకు చాలా నచ్చాడు నందు, మీ వదిన నువ్వు మాట్లాడుకోవడం నేను విన్నాను, అందుకే నీకు చెప్పకుండా ఇతన్ని ఇక్కడికి రప్పించాను, ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అంటాడు రామ్.
నందు హ్యాపీ అవుతూ, అది అన్నయ్య నేనే నీకు చెబుదామని అనుకుంటున్నాను, కానీ నువ్వే తెలుసుకుని నాకు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు. అన్నయ్య అంటే ఇదంతా మీరిద్దరు కలిసే చేశారా అని ప్రశాంత్ని చూస్తూ ఉంటుంది. మీ వదిన కొంచెం చెప్పింది, నేను మిగతావి తెలుసుకుని తనని ఇక్కడికి రమ్మని చెప్పానులే. అంటే ఇదంతా వదినకి కూడా తెలుసా, నాకే తెలీదా? దాత్రి కంగారు పడుతూ, నందు నాకేం తెలీదు, బావా మన ఇద్దరు మాటలు విని అడిగారు, నేను చెప్పాను అంతే తప్ప ఈ ప్లాన్ గురించి నాకైతే తెలియదు నందు అని అంటుంది. అవును నందు, నేను దీనికి కూడా చెప్పలేదు, ఎందుకంటే దీని నోట్లో ఆగడం లేదు. నీకు చెప్పేస్తే అప్పుడు నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవ్వవు కదా, అందుకే దీనికి కూడా చెప్పలేదు అని అంటున్న రామ్ వైపు అలకగా చూస్తుంది దాత్రి. దాత్రిని ఒక చూపు చూసి ప్రశాంత్, నా చెల్లెలు చాలా మంచిది, తనని బాగా చూసుకో. నేను తొందరలోనే మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతాను. అంతవరకు మీ ఇద్దరి గోల్స్ రీచ్ అవ్వాలి, అప్పుడైతేనే నేను మీ పేరెంట్స్తో మాట్లాడతాను అని అంటాడు రామ్. తప్పకుండా రామ్ గారు, నేనైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను, జాబ్ కంటిన్యూ చేస్తూనే ఓన్గా బిజినెస్ పెట్టాలని ట్రై చేస్తున్నాను. ఇంకా నందు అయితే తన ఇష్టం, ఎంటెక్ చేస్తుందో లేదంటే జాబ్ చేసుకుంటుందో ఏదైనా తన ఇష్టం, జాబ్ చేయకపోయినా నో ప్రాబ్లం. మేమిద్దరం పూర్తిగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే మీరు మా ఇంటికి వచ్చి మా పేరెంట్స్ని అడగండి అని అంటాడు ప్రశాంత్. ఒక 6 మంత్స్ ఆగి మీ పేరెంట్స్ని కలుస్తాను అన్నాడు. ఓకే రామ్ గారు అని అంటున్న ప్రశాంత్ని చూసి బావా అని పిలవచ్చు అని అంటాడు. రామ్ మాటకి ముగ్గురు నవ్వి, ఓకే బావా, ఇప్పుడు ఈ హ్యాపీ మూమెంట్స్లో షాపింగ్ చేద్దాం అని అంటాడు. తప్పకుండా అని దాత్రిని చూసి పదండి లోపలికి అని దాత్రి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. నందు ఫుల్ హ్యాపీ అయిపోతూ అన్నయ్య ఒప్పేసుకున్నాడు. ప్రశాంత్ ఇంకా ఇంట్లో తనే ఒప్పిస్తాడు, నాకు ఇంకా ఏ బాధ లేదు, అయినా నాకు నీ మీద కోపం రావాలి కానీ ఈ హ్యాపీనెస్లో వదిలేస్తున్నాను అని చేతులు పట్టేసుకుని అంటుంది. ఈ కోపం తర్వాత చూపించవచ్చు కానీ పద వెళ్దాం అని రామ్ వాళ్ళ వెనకే ఫాలో అవుతూ ఉంటారు. నాకు బావ ఏ మాట చెప్పలేదు, ఇంటి దగ్గర చెప్పలేదు, పైగా కార్లు నన్ను పక్కన కూర్చోవద్దని చెప్పాడు. అప్పుడు నేను ఎందుకు మాట్లాడాలి? నేను ఏం మాట్లాడను, నేను ప్రస్తుతం బావ మీద చాలా కోపంగా ఉన్నాను అని రామ్ చేతిలో నుండి తన చేతిని లాక్కోవడానికి చూస్తుంది. దాత్రి చేయి లాక్కోవడం చూసి ఇంకా గట్టిగా పట్టుకుని చుడిదార్ సెక్షన్ వైపు లాక్కొని వెళ్తాడు. దాత్రి సైలెంట్గా చుట్టూ చూసి ఇదేంటి నందు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు అని కొంచెం పక్కకు చూసేసరికి జీన్స్ సెక్షన్లో కనిపిస్తారు. నేను ఎలాగైనా ఇప్పుడు నందు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని రామ్ చేతిలో నుండి చేయి లాక్కుంటూ ఉండగానే రామ్ సీరియస్గా చూసి చేతిలో డ్రెస్ పెట్టి వెళ్ళి ట్రై చేసిరా అని ఆర్డర్ వేసినట్టు అంటాడు. రామ్ని డ్రెస్ని మార్చి మార్చి చూస్తూ నాకొద్దు అని అంటుంది. రామ్ కన్నింగా నవ్వి నందు వాళ్ళ వైపు ఒకసారి చూసి దాత్రి చేయి పట్టుకుని ట్రయల్ రూమ్లోకి లాక్కుని వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.